అరగంట గడిచిన తరువాత స్వామివారు మేనా తలుపులు తెరిచి యథావిధిగా దర్శనం ఇస్తున్నారు. వరుసలో మళ్ళా శ్యామ వంతు వచ్చింది. పరమాచార్య స్వామి వారి కళ్ళు ఎర్రబడ్డాయి. వెంటనే వారు ఒక చిన్న వస్త్రం తీసుకుని గొంతుకు చుట్టుకొని బిగించసాగారు. వెంటనే పక్కకు తిరిగి ఎవరితోనో ఎక్కడో మాట్లాడుతున్నట్లుగా, ఈ మనిషి ఇలాగే ఇచ్చిన అప్పు యొక్క వడ్డీ డబ్బుల కోసం అందరి జీవితాలను పిండుతాడు. పేదవారు అవసరం కోసం వడ్డీపై అప్పు చేస్తారు. ఇతను అసలుకు వడ్డీ, వడ్డీకి వడ్డీ, చక్రవడ్డీ అని వేసి వారిని ఇబ్బందులకు గురి చేస్తాడు. ఇతని వల్ల ఎంతమంది పేదలు బలయ్యారో తెలుసా? ఈశ్వరుడు నీకు మంచి జీవితం ఇచ్చినప్పుడు ఇలా పేదవారిని బాధించడం ఎంతవరకు సమంజసం? ఇలా వడ్డీ వెయ్యడం న్యాయమా? అందుకే కొన్ని మతములయందు మత్తు పదార్థములు తీసుకొనుట, వడ్డీకి డబ్బు ఇవ్వుట పాపం అని చెప్తారు. మరి అలాంటి పాపపు పని చేసి ఆ పాప ప్రక్షాళన కోసం ఇక్కడికి వచ్చి ప్రార్థిస్తే దాన్ని భగవంతుడు అంగీకరించడు అని చెప్పి పరమాచార్య స్వామివారు మేనా తలుపు వేశారు. శ్యామ పశ్చాత్తాపంతో బిగ్గరగా ఏడుస్తున్నాడు.